శతక సాహితీ సరస్వతికి నమస్కారం. బాలుండాడెడు మాటలెల్ల ఉపమింపం తండ్రికిన్ ప్రౌఢభావాలాపంబుల కంటే మించుగతి నేనజ్ఞాన భావంబునందాలోచించి రచించినట్టి కృతి ఇంపారంగా నీకున్ మహాలాలిత్యస్తుతి కంటే గైకొను కదా శ్లాఘ్యంబు సర్వేశ్వరా. ఓ సర్వేశ్వర స్వామి, పసివాడు మాట్లాడేటువంటి పలుకులు ఎన్నో దోషాలతో ఉంటాయి, వ్యాకరణ దోషాలతో ఉంటాయి. ఆ పదానికి ఆ అర్థం లేకపోయినా, ఆ అర్థం ఆ పదానికి ఉందని తెలియకపోయినా సరే ఆ పదాన్ని వాడేస్తూ ఉంటాడు ఆ పసివాడు. ఏం మాట్లాడాలో తెలియదు, కానీ మాట్లాడతాడు. ఆ అర్థం లేనటువంటి మాటలకి కూడా తండ్రి ఆనందిస్తాడు. వయస్సు వచ్చినటువంటి పెద్ద కొడుకు మాట్లాడినటువంటి మాటల కంటే కూడా అర్ధరహితంగా, అర్థం లేకుండా వీడు ఈ పసివాడు మాట్లాడినటువంటి మాటలకి ఆ తండ్రి ఎక్కువ ఆనందిస్తాడు. బాలుండాడెడు మాటలెల్ల ఉపమింపం తండ్రికిన్ ప్రౌఢభావాలాపంబుల కంటే మించుగతి. పెద్దవారు మాట్లాడే మాటల కంటే కూడా పసివాడు మాట్లాడుతున్నటువంటి మాటల్ని ఆనందించేటువంటి తండ్రిలాగా నేనజ్ఞాన భావంబునందు ఆలోచించి రచించినట్టి కృతి. నేను అజ్ఞానినై నాకు నీ గురించి ఏమీ తెలియదు, ఏమీ తెలియకుండానే ఏదో ఆలోచించి రాశానయ్యా ఈ శతకం. ఇంపారంగా నీకున్ మహాలాలిత్యస్తుతి కంటే గైకొను కదా శ్లాఘ్యంబు సర్వేశ్వరా. మహాకవులు విరచించినటువంటి శతకముల కంటే కూడా నీకు నా శతకంలోని పద్యాలు ఎక్కువగా నచ్చాలి. ఎందుకనంటే నేను పసివానిలాగా నాకు తెలిసి తెలియనటువంటి భావాలతో నీ గురించి నేను రాశానయ్యా. ఈ మాటలు మాట్లాడాలా అక్కర్లేదా, వీటికి సరైన అర్థం ఉన్నదా లేదా నాకు తెలియదు, దీంట్లో భక్తి ఉన్నదా లేదా నాకు తెలియదు, నాకు నీ గురించి చెప్పాలనిపించింది చెప్పాను. కానీ నువ్వు దీన్ని ఒక పసివాని పలుకులకి తండ్రి ఎంతగా ఆనందించి హక్కున చేర్చుకుంటాడో ఆ పిల్లవాణ్ణి, అలా ఈ శతక పద్యాలను స్వీకరించి నన్ను నీ హక్కున చేర్చుకోవయ్యా.